ఫస్ట్ అంతా చూస్తున్నప్పుడు ప్రియాలానే ఉన్నారు కానీ చూసే కొద్దీ వర్షాలా కనిపిస్తున్నారు.
జబర్దస్త్ వర్ష. చాలా మంది అలా అన్నారు కొంతమంది.
తనలా కనిపిస్తున్నారు. ఈ పర్సన్తో చేయాలని ఒక డ్రీమ్ అయితే ఉంటుంది.
హ్మ్.
సో అట్లా మీ డ్రీమ్ ఎవరు అంటే?
ఊహ తెలిసినప్పటి నుంచి కూడా చిరంజీవి గారంటే పిచ్చి. యూజువల్‌గా ఆయనంటే ఇష్టం. వర్క్ అయితే ప్రభాస్ గారితో చేయాలి.
వర్క్ చేసిన మూవీస్లో మీకు సాటిస్ఫాక్షన్ ఇచ్చిన మూవీ?
శ్రీనివాస కళ్యాణం చాలా ఎడిటింగ్‌లో ఎగిరిపోయింది మూవీ అంతా. వేర్ is the Venkatalakshmi కూడా త్రూ ఔట్ క్యారెక్టర్.
మీరు మ్యాడ్ టూ మూవీ వర్క్ చేశారని తెలిసింది.
హ్మ్. చేశా.
సో ఎలా అనిపించింది మూవీ?
చాలా అండి. అసలు ఆ డైరెక్టర్ గారైతే బంగారం అని చెప్తాను ఆయన.
ఫోర్ ఇయర్స్ లవ్, ఆ తర్వాత మ్యారేజ్ అని చెప్పేసి ఫోర్ ఇయర్స్ ఎందుకు బ్రేక్ అయిందని చెప్పి?
హ్మ్. కలిసుండడం ఫోర్ ఇయర్స్ ఉన్నాం. తనకి అనుమానం. అనుమానం ఏంటంటే ఈ మోడలింగ్ ఫీల్డ్ వల్లనే
దీనివల్ల నా లైఫ్ చేంజ్ అయిందా అన్న టర్నింగ్ పాయింట్ ఏమన్నా?
ఈరోజు ఉండి మన పక్కనే ఉండి రేపు మనకు గోతులు తవ్వేస్తారు.
హాయ్ అందరికీ నమస్కారం, నేను మీ anchor Tripura. Welcome to iDream media. ఈ రోజు అయితే మీ ముందుకు ఒక beautiful influencer and actress, model ఏదైనా చెప్పుకోవచ్చు, తననైతే తీసుకుని వచ్చేసాను. సో తన లైఫ్ జర్నీ ఎలా ఉంది ఏంటి అనేది మనం ఇప్పుడు ప్రియాని అడిగి తెలుసుకుందాం. హాయ్ priya naidu, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నాను.
సో యాక్చువల్గా మిమ్మల్ని ఫస్ట్ అనుకోవాలంటే మోడల్ అని చెప్పేసి, యా.
యాహ్! అలా ఉంటాను.
సో ఏ ఏజ్లో మీరు మోడలింగ్ స్టార్ట్ చేశారు?
Ten years back.
Ten years back.
హ్మ్.
అయితే ప్రియాకి ఇప్పుడు ఎంత ఏజ్ ఉండొచ్చు?
మీరే మీరెంత గెస్ చేస్తున్నారు నాకు?
ఒక thirty cross.
Cross.
So ten years back అంటే ఒక twenty one twenty two age.
Yeah! నేను ఇండస్ట్రీకొచ్చి టెన్ ఇయర్స్ అవుతుంది. దానికి ముందు మోడలింగ్ అన్నమాట.
ఓకే, దానికి ముందు మోడలింగ్.
హ్మ్.
అసలు మోడలింగ్ చూస్ చేసుకోవాలని ఎందుకు అనిపించింది?
సో, హైట్ అడ్వాంటేజ్ కదా నాకు. హైట్ వల్ల తీసుకోవాల్సొచ్చింది.
ఓకే
చూస్తూ చూస్తూ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు అందులో. సో, ఆ ఫీల్డ్ బావుంది అనిపించి తీసుకున్నాను.
ఓకే తీసుకున్నారు. సో ఏమన్నా అంటే మోడల్స్ అంటే నార్మల్గా ప్రోగ్రామ్స్కి అటెండ్ అవ్వడం అట్లా చేస్తూ ఉంటారు, మీరు ఏమన్నా యా ఏదైనా విన్ అవ్వడం కానీ?
ర్యాంప్ వాక్స్ మా హ్మ్. నో. నో అండి. అదంటే యాక్చువల్‌గా మాది ప్రాపర్ వైజాగ్. అక్కడ మిస్ వైజాగ్ దాంట్లో ఎందుకో నాకంత ఆహ్, ఆహ్, ఆ లైన్‌లో ఎప్పుడు వెళ్ళలేదు.
ఓకే, యా నేను విన్నాను లైక్ మోడలింగ్ ఫీల్డ్లో ఎవరైతే జడ్జెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఎక్కువ క్లోజ్ ఉంటేనే మనకి ఆ ఫీల్డ్.
ఉంటాయండి. ఏ ఫీల్డ్‌లో లేదు చెప్పండి.
Yeah
software job చేసేవాళ్ళు హెచ్ఆర్‌తో క్లోజ్ లేకపోతే ఊరుకోరు.
yes yes
సో, ఈవెన్ షాప్స్‌లో కూడా ప్రెజెంట్ అదే నడుస్తుంది. మేనేజర్ దగ్గర అణిగి మణిగి ఉండి వాళ్ళు ఏమన్నా అంటే మనం పడేటట్టు ఉంటేనే మనం survive అవ్వగలుగుతాం.
okay okay
లేకపోతే ఎక్కడన్నా డామినేషన్ ఉంది.
ఉంది.
ప్రతి ఫీల్డ్‌లోనే ఉంది. కాకపోతే ఏంటంటే ఇండస్ట్రీ అనేసరికి మూవీ ఫీల్డ్ అందరికీ కొంచెం చులకనగా కనిపించి దీన్ని మాత్రం ఫోకస్ చేసి హైలైట్ చేసి చూపిస్తారు.
యాహ్! మీరు అలా ఫేస్ చేసారా? అంటే ఆ!
ఉంటాయి కదా! ప్రెషర్స్ అన్నిటిలో ఉంటాయి. ఏ ఫీల్డ్‌లో Pressure లేకుండా ఉంటాయి చెప్పండి?
Yeah! Yes. Yes. Yes.
హ్మ్.
సో, అందుకని ఆ మోడలింగ్ ఫీల్డ్ తర్వాత మీరు serials
yeah! First starting stay serials.
ఏ ఏ సీరియల్స్ చేశారు?
నేను ఫస్టు దూరదర్శన్‌లోనే 'అక్షయ కలశం' అని చెప్పేసి ఒక అది చిన్న క్యారెక్టర్. అసలు యాక్చువల్లీ చెప్పాలంటే అందులో యాక్టింగ్ రాదు నాకు.
ఓకే. <chuckles> ఓకే.
చాలా పాపం వాళ్ళు నేర్పించి చేపిచ్చారు నాతో.
యాహ్! యాహ్!
ఈరోజు నాకు వాళ్ళు పెట్టిన ఫుడ్డే అని చెప్పొచ్చు నాకిది. <chuckles> యాహ్!
అంతే అంటారా? సో, మీ లైఫ్‌లో ఎవరైనా థాంక్‌ఫుల్ ఉన్నారు అనంటే వాళ్ళ
ఆబ్వియస్‌లీ. ఉన్నారండి. అలానే కాదు కొంచెం వాళ్ళు అంటే యాక్టింగ్ రాకుండా తీసుకొచ్చి ఇండస్ట్రీలోని పరిచయం చేయడం అనేది అది చాలా బిగ్ టాస్క్.
హ్మ్. హ్మ్. Yeah!
మనకి నేర్పించి చేయించుకోవడం అంటే అప్పటికి చాలా మంది ఉన్నారు కదా! టూ థౌసండ్ ఫోర్టీన్ అనమాట నా స్టార్టింగ్ కెరియర్. సో, చేసిన తర్వాత ఆ సీరియల్‌లోనే నాకు ఒక మేనేజర్ ప్రవీణ్ గారని పరిచయం అయ్యి, ఆయన మా టీవీలో అష్టాచమ్మ సీరియల్‌కి పిలిచారు.
ఓకే.
అప్పటికంటే చూస్తూ చూస్తూ మనం ఉంటుంటుంటే నేర్చుకుంటాం కదా!
Yes.
So, అట్లాగా కొంచెం నేర్చుకున్నా.
Yes. సో, ప్రెజెంట్ మీరు 'మ్యాడ్ టూ' మూవీ వర్క్ చేశారని తెలిసింది.
హ్మ్. చేశా.
సో, ఎలా అనిపించింది మూవీ?
చాలా అండి. అసలు ఆ డైరెక్టర్ గారైతే బంగారం అని చెప్తానాయన.
<chuckles>
అసల చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్. ఎక్కడ కోపం పడడం అనేది ఆయన చూడలేదు. అండ్ చూపులు అర్థమైపోతాయి గదా!
ఓకే.
ఆహ్, చాలా చాలా మంచి డ డైరెక్టర్ ఆయన.
కూల్. సో, మీరు ఆహ్, అంటే మోడలింగ్ నుంచి ఆహ్, మీరు ఈ ఫీల్డ్‌లోకొచ్చారు ఇండస్ట్రీ సైడ్. అది డిఫరెంట్, ఇది different. So, first ఎన్ ఎంటర్ అయినప్పుడు ఏమనిపించింది?
yeah!
అంటే చేయగలనా? చేయలేనా?
అంటే అబ్ నేను యూజువల్‌గా అయితే నా లైఫ్ కోసం తప్ప నేను రేపు ఏం జరుగుతదనేది నేను ఆలోచించనండి. Go with the flow వెళ్తుంది.
Okay.
సో, అప్పుడు మోడలింగ్ ఫీల్డ్‌లో వస్తానని నేను అనుకోలేదు. ఇండస్ట్రీకి నేను వస్తానని అనుకోలేదు. సో, అక్కడ ఆదరించారు. ఇక్కడ ఆదరిస్తున్నారు.
Yeah! Yeah!
So, హ్మ్, అదే అంటారు కదా! నోరు మంచిదైతే ఊరంతా మంచిది అవుతదని.
<chuckles> Yes. Yes. Yeah!
So, ఇప్పటి వరకు కూడా నాకు అంటే ఇడియట్స్ తగిలారు, మంచి వాళ్ళు తగిలారు నాకు ఫీల్డ్‌లో.
Yeah! If in case ఒకవేళ మీరు మోడల్ కాకుండా ఆర్ ఎల్స్ ఇండస్ట్రీకి రాకపోయుండుంటే ప్రియ ఏం ఏమవ్వాలనుకున్నారు?
నేనా?
యెస్.
ఎవ్వరు అడగని క్వెషన్ ఈరోజు మీరు నన్ను అడిగారు.
<chuckles> యాహ్!
Thank you so much. అడిగితే చెప్దాం అనుకున్నాను.
యాహ్!
నాకు పైలట్ అవ్వాలంటే చాలా ఇష్టమండి.
ఓకే. అంటే హైట్.
నాకు ఆ డ్రెస్ నో, నో అట్లా కాదు. నాకు ఆ డ్రెస్ చూస్తే ఒక సినిమా హీరోని చూసినా గూడా నేను అట్లా అవ్వను.
ఓకే.
నేను ఎయిర్‌పోర్ట్‌లో వెళ్తుంటుంటే అబ్ అంటే నా కళ్ళకి వాళ్ళు ఎంతో అందంగా కనిపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఆ ఫీల్డ్‌లోకి వెళ్ళాలనుకున్నాను. ఆ డ్రెస్ నేనేసుకుంటే ఎలా ఉంటది అని అన్న ఆ ఇష్టం మీద నాకు ఫస్ట్ పైలట్ అవ్వాలనుకున్నాను.
హ్మ్. హ్మ్.
అదర్‌వైజ్ అది కాకపోతే అట్‌లీస్ట్ క్యాబిన్ క్రూ అవుదాము అని ఒక ఆ ఆ ఫీల్డ్ ఇష్టం నాకు.
ఓకే. <chuckles> మరైతే ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నప్పుడు అటు సైడే ఒకసారి ట్రై చేసి ఉండాల్సింది కదా!
<chuckles>
Might be.
ఆ! అంటే నాకు ఫ్యామిలీ బర్డెన్స్ ఎక్కువ ఉండటం వల్ల ఆ టైంలో కుదరలేదు.
Okay.
అప్పుడు మనం కోర్స్ తీసుకోవాలి కదా!
అవునవును. తీసుకోవాలి.
సో, ఫ్యామిలీ తరపున అంత ఫైనాన్షియల్‌గా స్ట్రాంగ్ లేమనమాట.
ఓకే.
అందువల్ల.
<chuckles> అంటే ఫాదర్ ఏం చేస్తూ ఉంటారు?
<chuckles> మా ఫాదర్ హోమ్ అప్లయన్సెస్ షాప్ ఉంది ఇక్కడ.
ఓకే.
మాది ప్రాపర్ అయ్యో!
నాకెప్పుడైనా వస్తే <laughs>
ష్యూర్‌గా. <laughs> కానీ ఇక్కడ కాదు విలేజ్‌లో ఉంది.
ఆ!
మీన్స్ అనకాపల్లి మాది.
ఎక్కడైనా. సో ఓహ్!
హ్మ్. వైజాగ్ దగ్గర.
ఆహ్, మదర్ ఏం చేస్తూ ఉంటారు?
మదర్ లేరు.
అచ్చచ్చ! మీ చిన్న ఏజ్‌లోనే లేదా? లేకపోతే
నో. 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 నో అండి. ఎంగేజ్‌కొచ్చినాకే లేరు.
ఎంగేజ్‌కొచ్చాకే.
హ్మ్.
బట్ ఎంత ఎంగేజ్‌కొచ్చినా మదర్ అనేది మన లైఫ్‌లో చాలా ఇంపార్టెంట్.
ఆ లోటు ఎవరు తీర్చలేరు.
అవును.
ఈవెన్ ఇప్పటికి అప్పుడప్పుడు గుర్తొస్తే ఏడుస్తా. ఉంటే అన్నీ షేర్ చేసుకోవటానికి బావుంటది కదా అని.
అనిపిస్తదయితే. సో, If in case ఒకవేళ మీరిప్పుడు ఏదైనా అలోన్ ఫీల్ అయితే ఒక పర్సన్‌కి ఒక పర్సన్ అయితే చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
మీరలా ఈ పర్సన్ చాలు నాకు లైఫ్‌లో ఏదైనా సరే నేను షేర్ చేసుకోగలుగుతాను.
లేరు. అలా ఎవ్వరు లేరు. లేరు.
ఎవ్వరు లేరా?
లేరు, ఉండరు కూడా. రా నెక్స్ట్ కమింగ్ జనరేషన్‌లో అస్సలుండరు. ఉంటారు అనుకోవడం కూడా అసలు మీరలా చెప్పినా కూడా మీరు కూడా నమ్మొద్దు.
అంటే నా లైఫ్
ఉండడం అంటే నౌ ఎ డేస్ ఎట్లా అయిపోయినాయి అంటేనండి, నీకేంటి? నాకేంటి?
హ్మ్.
హ్మ్. ఇప్పుడు మీరు నాతో మాట్లాడాలి అనంటే నా వల్ల మీకేమైనా యూజ్ ఉందా?
యాహ్! యాహ్! యాహ్!
ఫ్రెండ్‌షిప్ అని అనేది లేదు. ఒక రిలేషన్‌కి వాల్యూ లేదు అంటే పోను పోను కూడా హ్మ్, తల్లి పిల్లల సంబంధం కూడా ఇట్లా మెకానికల్‌గా అయిపోతదేమో అని ఒక్కొక్కసారి నాకు భయమేస్తది.
అవునవును. యెస్. యెస్.
యూజువల్‌గా అందరికన్నా మదర్ లవ్ is చాలా గొప్ప ప్రేమ.
చాలా అవును.
దేవుడి తర్వాత అమ్మ ప్రేమే గొప్పది.
హ్మ్. హ్మ్.
కానీ కొన్నాళ్ళకి అంటే ఈ జనరేషన్‌లోని పిల్లల్ని చూసి చూసి సరే పిల్లలు మమ్మల్ని పట్టించుకోవట్లేదని తల్లి ప్రేమ కూడా కల్మషం అయిపోతదేమో అన్న భయంగా ఉంది తెలుసా?
<chuckles> ఓకే.
అంటే యాక్చువల్‌గా నేను నైంటీస్. ఆ టైంలో ఆహ్, అంటే అప్పుడున్నట్టు ఇప్పుడు ఒక్కళ్ళు కూడా లేరు.
హ్మ్.
నాకు ఊహ తెలిసిన టైంలోని చాలా హార్ట్‌ఫుల్‌గా, చాలా ఫ్రెండ్లీగా అంటే మంచిగా మనం సాయం చేయాలి అంటే ఒకరికి అవతల నుంచి ఏమి ఎక్స్‌పెక్ట్ ఎక్స్‌పెక్టేషన్ ఉండేది కాదు.
హుహు.
ఇప్పుడు అట్లా కాదు. మీకేంటి? నాకేంటి?
నాకేంటి?
మీకేంటి? నాకేంటి? అంతే. ఇదే నడుస్తుంది. అంతా మెకానికల్.
యాహ్! అయితే మీరు ఫ్రెండ్‌షిప్ అంటే ఇప్పుడెవరైనా వచ్చి జెన్యూన్‌గా ఉండి, నాకు నీతో జెన్యూన్ ఫ్రెండ్‌షిప్ కావాలంటే గూడా మీరు ట్రస్ట్ చేయడానికి రెడీ?
నమ్మను. అహా! లేదు, నమ్మను నేనసల. హుహు.
నమ్మరు.
అస్సలు నమ్మను.
నేను ప్రీవియస్ కూడా ఒక యాక్టర్ ఒక యాక్ట్రెస్‌ని ఇంటర్వ్యూ తీసుకుంటే తను కూడా సేమ్ ఫ్రెండ్‌షిప్‌కి
అంటేనండి ఎంత ఫెడప్ అయిపోయి ఉండుంటే మేము మా నోట్లో నుంచి ఆన్సర్ వస్తది.
హ్మ్. ఆ! అదే. యెస్. యెస్. అదే అర్థమైతుంది.
అది.
మీరొక్కటేనా? లేకపోతే మీకు sisters are brothers?
Brother లేరు. బ్రదర్ కూడా పాజిటివే.
ఓకే.
హ్మ్. బ్రదర్ వాళ్ళ డాటర్ అండ్ సన్ కూడా నేనే టేక్ కేర్ చేస్తా ఉంటా.
ఓకే.
హ్మ్.
<chuckles> సో, మీ మదర్ తీర్చలేనిది మీరు మీ బ్రదర్ పిల్లలకి.
యెస్. అదే అంటున్నాను. మన తల్లిదండ్రులు చేసిన కొంచెం మైనర్ మిస్టేక్స్ అన్నా అవి మనం చేయకూడదు.
యెస్. హ్మ్.
అందుకని సో, మనం అంటే దేవుడు కూడా <chuckles> మనకి భూమి పైకి పంపించాడంటే ఏదో ఒక మంచి పని చేయాలి కదా మనం.
మంచి పని కోసం. సో, వాళ్ళ ఏజ్ ఎంతుంటుంది పిల్లలది?
వాళ్ళది బా దానికి ట్వెంటీ ఇయర్స్. బాబు ఇక్కడ ఉండడు.
ఓహ్!
వైజాగ్‌లో ఉంటాడు.
హ్మ్.
హ్మ్. మా నాతోనే ఉంటారు.
ఓకే.
సో, now days ఎట్లా ఉన్నాయో తెలుసు కదా! కొంచెం మనం కాదు అంటే, అంటే ఎవడు లైఫ్ ఇవ్వడు.
హ్మ్.
కానీ నేను లైఫ్ ఇస్తాను నీకెందుకు మదర్, ఫాదర్ లేరు కదా!
ఇవ్వడు.
నేను చూసుకుంటానంటే ఆ ఏజ్ నమ్మే ఏజ్.
హ్మ్.
ఇప్పుడు మన ఏ నా ఏజ్‌కొస్తే వాళ్ళకన్నీ అర్థమవుతాయి. కానీ నా ఏజ్ ఏంటంటే ఎవరు మంచిగా మాట్లాడితే అదే నిజం అనుకుంటారు.
అవునవును. అదే నిజం అనుకుంటారు.
కానీ అవతల వాళ్ళ అవసరానికి మాత్రమే మాట్లాడుకుంటున్నారు అన్న సంగతి వాళ్ళకి తెలీదు గదా! సో, వద్దు చేయొదిలితే పాడైపోతారని చెప్పి నా దగ్గరనే పెట్టుకుంటున్నా.
ఎన్ని ఇయర్స్ నుంచి చూసుకుంటున్నారండి?
యాక్చువల్‌గా ఆళ్ళ మదర్ మొన్న రీసెంట్‌గా అదయ్యారు ఫెబ్‌లో.
ఓకే.
సో, అంతకు ముందు నుంచి టూ ఇయర్స్ నుంచి నా దగ్గర జాబ్ కోసమని వచ్చింది ఇక్కడికి. జాబ్ చేద్దాము, చదువుకుంటూ జాబ్ చేద్దామని.
ఓకే.
సో, ఆ జాబ్‌కి రావటం అదే అంటారు. మనం ఒకటి తలుచుకుంటే దేవుడు ఒకటి తలుస్తాడని చెప్పేసి ఆ టైంలో రావటం, వాళ్ళ మదర్‌కి హెల్త్ బాగోపోవడం, ఆల్ ఆఫ్ సడెన్‌గా అన్నీ అయిపోవటం, తను ఇంక ఇక్కడే ఉండిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇంకా పంపించట్లేదు. ఇక్కడే నేను మంచి మ్యాచ్ చూసి పెళ్లి చేస్తాను నేనే. <chuckles>
మరి ప్రియ గారు చేసుకోరా? అంటే నేను ప్రీవియస్ చూసాను ఒక ఇంటర్వ్యూలో మీరు ఆహ్, మ్యారేజ్ అయ్యి డివోర్స్డ్ అని చెప్పేసి.
నేను చేసుకోను. <laughs> పెళ్లి వద్దు. బా బ్రేక్ అయిన తర్వాత ఇంకా మ్యారేజ్ రిలేషను అన్న తర్వాత ఇంకా ఏదన్నా మనం ఒకసారే పుడతాం, ఒకసారే పోతాం, ఒకసారే పెళ్లి చేసుకోవాలి. పది పెళ్ళిళ్ళు చేసుకోవడానికి అది అందం కాదు గూడా.
<chuckles> ఆహ్, మరంటే మీరు మీరు ఫేస్ చేసారు లైక్ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది.
<chuckles> హ్మ్.
సో then మీ పాప ఎవరైతే ఉన్నారో మంచి పర్సన్ని చూస్ చేస్తా అంటున్నారు.
హ్మ్. మేనకోడలు.
ఆ!
హ్మ్.
మేనకోడలు.
హ్మ్. చూసి చేస్తానండి.
చేస్తారు.
చూస్తానంటే ఇప్పుడు ఆహ్, అంటే ఒక హండ్రెడ్ మెంబర్స్‌లోని ఒక్కరైనా మంచి వాళ్ళుంటారు.
హ్మ్.
కాకపోతే వాళ్ళ పేరెంట్స్ చెప్పిన దాన్ని బట్టి ఎట్లా నడుచుకుంటారు ఏంటి అనని అందుకే ముందు వెనక చూసి మనం మ్యారేజ్ చేస్తే మళ్ళీ బ్రేక్ అవ్వకుండా రిలేషన్ మంచిగా ఉంటారు.
యెస్. యెస్. బెటర్. యెస్. యెస్. లైక్ మీది విన్నదేంటంటే ఫోర్ ఇయర్స్ లవ్, ఆ తర్వాత మ్యారేజ్ అని చెప్పేసి.
హ్మ్. అవును. ఫోర్ ఇయర్స్ లవ్ అంటే లవ్ అయినా సిక్స్ మంత్స్‌కే మ్యారేజ్ చేసుకున్నాం.
సో ఓకే.
కలిసి ఉండడం ఫోర్ ఇయర్స్ ఉన్నాం.
ఫోర్ ఇయర్స్ ఉన్నారు.
హ్మ్.
ఎందుకు అంటే ఎందుకు బ్రేక్ అయిందని చెప్పేసి అనుకోవచ్చు?
బ్రేక్ అవ్వడం ఏంటంటేనండి యాక్చువల్‌గా తనకి అనుమానం. అనుమానం ఏంటంటే ఈ మోడలింగ్ ఫీల్డ్ వల్లనే తనకు అనుమానం.
ఓకే.
సో, ఇప్పుడు now generation ఎలా ఉంది అనంటే నేనైతే పాస్ట్ is past.
హ్మ్.
అయిపోయిందేదో అయిపోయింది. ప్రతి మనుషులు చిన్న, చిన్న పెద్ద తప్పులు చేస్తారు. అది పట్టుకొని మనం భూతద్దంలోంచి చూసి వ అవే మళ్ళీ రీకలెక్ట్ చేసుకుంటూ గొడవలాడుకుంటే ఉన్న రిలేషన్ బ్రేక్ అయిపోతది.
హ్మ్. హ్మ్. బ్రేక్ అయితది.
సో, దానివల్ల తనకి ఎన్నో ఒక వన్ ఇయర్ వరకు చాలా నచ్చజెప్పాను. అయిపోయిందేదో అయిపోయింది. వదిలేసేయి ఆ విషయాలన్నీ తేవద్దు అనంటే, ఈరోజు గొడవైతే టూ ఇయర్స్ బ్యాక్ గొడవ తీసుకొచ్చి ఈ గొడవలో కలుపుతారు.
<chuckles> అయ్యో!
సో, ఇంకా అది టార్చర్ ఎలా ఉంటదో మీరు థింక్ చేయండి ఒకసారి.
అవునవునవును. అవును. తెలుసు.
సో, పగలనక రాత్రనక నిద్ర ఉండేది కాదు సరిగ్గా. ఏ టైంలో వచ్చి ఎట్లా ఏవి ఏ మాట ఆడినా కూడా భయం. నేను ఓపెన్‌గా నా నోరిప్పి మాట్లాడలేకపోయేదాన్ని.
హ్మ్.
ఇది మాట్లాడాలంటే మా పేరెంట్స్‌తో మాట్లాడనిచ్చేవాడు కాదు. మా బ్రదర్ వాళ్ళతో మాట్లాడనిచ్చేవాడు కాదు. ఇంట్లోంచి బయటకెళ్ళనిచ్చేవాడు కాదు. ఫ్రెండ్స్‌ని కలవనిచ్చేవాడు కాదు. సో, ఇది ప్రతిదానికి అనుమానం. ఏ చిన్న గొడవతోని పెద్ద గొడవనమాట అది.
హ్మ్.
అదేంటంటే ఒక టూ, త్రీ డేస్ తిండి మానేసి ఇంట్లో కొట్టుకొని, అవి ఇసురుకొని, ఇవి ఇసురుకొని అంత అంత చిరాకు సిట్యుయేషన్ ఇంకెంతకాలం భరాయిస్తాను చెప్పండి అలాంటిది.
అవునవునవునవును.
పేషెన్స్ అనేది కొంతవరకే కదా ఉంటది మనకు గూడా.
ఇప్పుడు ప్రెజెంట్ చే లవ్ ఎవరైతే లవ్ చేసినా కానీ, లేకపోతే మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి మీరిచ్చే సజెషన్ ఏమన్నా ఉందా?
మ్యారేజ్ అనేది మి చేసుకోక ముందే ఆలోచించండి. బట్ చేసుకున్నాక విడిపోవద్దు. నేనైతే అదే చెప్తాను. ఎందుకంటే ఒక వన్ ఇయర్ ఫస్ట్ డీప్‌గా అబ్జర్వ్ చేసుకోండి ఒకరినొకరు. తొందరపడి పెళ్లి చేసుకొని అంటే మనం విడిపోతాం గానీ పేరెంట్స్ చాలా సఫర్ అవుతారండి.
అవును.
వాళ్ళు పరువు పోయి అండ్ నిన్న మొన్న సమంత గారు చూసారా? డైవర్స్ అయిన సెకండ్ హ్యాండు, ఇది యూజ్ అయిపోయిన మనిషి అట్లా మాట్లాడతారు.
యెస్. అవును.
అంటే మగాడు ఎన్ని పెళ్ళిళ్ళన్నా చేసుకోవచ్చు. ఆడది వన్స్ డైవర్స్ అయిందనంటే దాన్ని నిజంగా ఒక సెకండ్ హ్యాండ్ ప ఒక పీస్‌లా చూస్తారు దాన్ని. సో, అమ్మాయి అబ్బాయికి ఏం పోదు. అమ్మాయికే పోయేది. సో, జాగ్రత్తగా ఆచి తూచి పెళ్లి చేసుకోండి.
హ్మ్.
పెళ్లి చేసుకుంటే మాత్రం కష్టమైన నష్టమైన వాటితోనే కొంచెం భరాయించండి.
<laughs>
అంటే మీరెందుకు విడిపోయారంటే ఇంత టార్చర్ ఉంటే వదిలేసుకోవచ్చు.
యాహ్! యాహ్!
అందుకని ఒక వన్ ఇయర్ అబ్జర్వ్ చేసి అప్పుడు పెళ్లి చేసుకుంటే బెటర్. ఈ వన్ ఇయర్‌లో మనకు అన్నీ తెలిసిపోతాయి లోపతాపాలన్నీ. వాడి మైండ్ సెట్ ఏంటి?
అవునవును.
ఎలాంటి వాడు? అన్నీ అర్థమవుతాయి.
అవును.
బిఫోర్ మ్యారేజ్‌కే మనం ఒక కొలిక్కొచ్చామనుకోండి, సో పేరెంట్స్‌ని బాధ పెట్టే వాళ్ళం కాకుండా ఉంటామని నా ఒపీనియన్.
మీరిప్పుడు అన్నారు కదా! లైక్ సెకండ్ మ్యారేజ్ అంటే ఆబ్వియస్‌లీ ఇలాంటి కామెంట్స్ వస్తూ ఉంటాయని చెప్పేసి. అంటే నా క్వెషన్ ఏంటంటే ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ అమ్మాయి మనిషి కాదా? లేకపోతే తనకి ఒక లవ్ కావాలి అనేది ఉండదా అనేసి.
అంతేనండి. మరి విన్నారా సమంత గారు చెప్పింది?
ఆ! విన్నా. ఎందుకు నా లైఫ్‌లో నేనే ఫేస్ చేస్తున్నాను కదా!
ఎంత
అవంతా.
అంటే ఒక్క మ్యారేజు విడిపోయింది అనంటే ఇప్పుడు అట్లా అయితే ఆ అబ్బాయి కూడా సెకండ్ హ్యాండ్ అవుతాడుగా.
ఆ! అంతే కదా!
మరి వాడికొక న్యాయం, మనకొక న్యాయమా?
హ్మ్.
ఈవెన్ నేను వదిలేసిన అబ్బాయి కూడా చక్కగా మ్యారేజ్ చేసుకున్నాడు మళ్ళా. ఈవెన్ నేను వదిలేసి ఆల్మోస్ట్ మాకు ఆహ్, seven and half eight years అవుతుంది.
ఓకే.
ఎయిట్ ఇయర్స్ అవుతుంది. తను మాకు నేను విడిపోయిన వన్ ఇయర్‌లోనే పెళ్లి చేసేసారు వాళ్ళ అమ్మా నాన్న.
ఓకే.
అంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మగాడు ఆడది లేకుండా ఉండలేడు.
ఉండలేడు. హ్మ్.
అది. ఇది మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే ఇందులో వాడు ఉండలేడు, మనం ఉంటాం.
హ్మ్.
మన రెస్పాన్సిబిలిటీస్
Yes. Yes. Yes.
అది అలా అలా ఉంచుతాయి మనల్ని.
So, present ఎలా అయిపోయినారంటే the way of dress చూసేసి, లేకపోతే మనం ఎలా మాట్లాడుతున్నాము.
తప్పండి. నిన్న మొన్న కూడా నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో ఒకరు కామెంట్ చేసి, మీరు మంచి మాటలు చెప్తారు, మంచి బట్టలు వేసుకోవచ్చు కదా అని అంటే, బట్టలకి మనస్తత్వానికి సంబంధం ఏముంది?
హ్మ్.
మనసు అనేది లోపల ఉంటది.
హ్మ్.
మా అమ్మ నాన్న పెంచిన పద్ధతి బట్టి ఉంటది, నేను తిరిగే సర్కిల్ బట్టి ఉంటది.
హ్మ్.
సో బట్టలు వేసుకున్నాను అంటే ఇండస్ట్రీలోని చాలా రకాల టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ చేస్తాం. అవన్నీ మన ఓన్ కాదు కదండి.
అవునవును. హ్మ్.
ఇప్పుడు నేను మ్యాడ్ టూలోని అంటే రివీల్ చేయొద్దు, కాకపోతే ఒక క్యారెక్టర్ సమ్ చేశాను, అది కొంచెం మైనస్.
హ్మ్.
కానీ అది క్యారెక్టర్ వరకే చూడండి, ఇది పర్సనల్ లైఫ్కి ఎందుకు వెళ్తారు?
హ్మ్. హ్మ్.
చాలా మంది ఏదైనా బట్టలకి బట్ వేసుకున్న బట్టలకి మనం మాట్లాడేదానికి సంబంధం లేదండి.
హ్మ్.
అలా అని కొంతమంది అమ్మాయిలు అంటే మేమంటే ఇండస్ట్రీలో తరపున వేసుకున్నాం, బయట అమ్మాయిలు అంటే ప్యాషన్ ఓకే, ఆఫ్టర్ మ్యారేజ్ వేసుకోలేరేమో.
హ్మ్. హ్మ్.
అలానే కొంతమంది వల్గర్గా కూడా ఉన్నారు. ఇంకా అలాంటి వాళ్ళ కోసం మనం మాట్లాడలేము, ఇంకంతే.
మనం మాట్లా సో, అలా వాళ్ళ వల్ల మనం గూడా కొంచెం హ్మ్. దెబ్బతింటున్నామేమో అని అనిపిస్తుంది. అంటే ఇప్పుడు సీ ఇప్పుడు నేను ఇంటర్వ్యూకొచ్చాను. ఇక్కడికి చీర కట్టుకొని, పెద్ద బొట్టు పెట్టుకొని అన్నీ నేను రాలేను. సో, సింపుల్‌గా వచ్చామా, ఇంటర్వ్యూ చేసుకున్నాం, వెళ్ళామా అని ఉంటది.
రాలేరు. అవును. అవును.
సో, నాకు కూడా రీసెంట్‌లీ షర్ట్ వేసుకొచ్చినందుకు, ఎందుకు వెళ్తున్నావు? నీది అది కాదు కదా! నీ ట్రెడిషనల్ కదా! అని చెప్పి నాకు కూడా కామెంట్స్ వస్తూ ఉంటాయి. బట్ తప్పదు, మనం యాక్సెప్ట్ చేయాలన్నిటికి.
అంతే.
యాహ్! సో, మీరు లైఫ్‌లో అంటే దీనివల్ల నా లైఫ్ చేంజ్ అయిందా అన్న టర్నింగ్ పాయింట్ ఏమన్నా ఉందా?
టర్నింగ్ పాయింట్ అలా ఏం లేదండి. చెప్తున్నాను కదా! ఎప్పటికప్పుడు నేను అట్లా, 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 అట్లా కొన్ని బ్యాడ్ మూమెంట్స్ ఉన్నాయండి చాలా. నా లైఫ్ కాదు కదా! నేను ఆల్మోస్ట్ డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయి, ఈవెన్ నన్ను ఇప్పుడు మీరు చూస్తున్న ప్రియాని ఒక కోవిడ్‌లో చూసిన ప్రియాని కంప్లీట్ నేను మదర్‌లా ఉంటాను.
<chuckles>
నేనున్న దానికి నేను మదర్‌లా ఉంటాను.
హ్మ్.
డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయాను. చాలా ఆహ్, చాలా అంటే అది కొంచెం పర్సనల్ కానీ నిజంగా చెప్తున్నానండి.
దేనికేమన్నా చెప్తారా?
ఫ్రెండ్‌షిప్‌లో కూడా ఎవరిని బ్లైండ్‌గా నమ్మొద్దు. ఈ రోజు ఉండి మన పక్కనే ఉండి రేపు మనకు గోతులు తవ్వేస్తారు.
యెస్.
తెలుసా?
యెస్.
ఎవ్వరిని నమ్మొద్దు. అండ్ ఫీమేల్ టు ఫీమేల్ అస్సలు నమ్మొద్దు.
అది మాత్రం ట్రూ అండి. <chuckles> అది మాత్రం ట్రూ.
ఫీమేల్ టు ఫీమేల్ ఈరోజు మేము అంటే ఒక అమ్మాయి చేసిన పనికి మేము ఎంత సఫర్ అవుతున్నామో అది పైనున్న భగవంతుడికి మాకు మాత్రమే తెలుసది. స్టిల్ now ఇప్పటికి మేము ఇబ్బంది పడుతూనే ఉన్నాం ఫ్రెండ్‌షిప్ చేసిన పాపానికి.
హ్మ్.
అంత నిజంగా చెప్తున్నాను. దయచేసి అమ్మాయిలతో మాత్రం చాలా కేర్‌ఫుల్‌గా ఉండండి. అమ్మాయిలు, అమ్మాయిలు కూడా. అందుకే నేను ఎప్పటి నుంచి నేను ఫ్రెండ్‌షిప్ అందరితో కట్ చేసేసానండి.
ఓకే.
ఈవెన్ అంటే అది చెప్తున్నాను ఇప్పటికి కూడా మా లైఫ్ మీద పడిపోయింది అది. మేము ఇప్పటికీ మేము పీక్కోలేకపోతున్నాం దాంతో.
హ్మ్.
ఇప్పటికీ బయటికి రాలేకపోతున్నాం అందులో నుంచి. ఒక అమ్మాయి సరదాగా సిల్లీగా చేసిన పని.
తను బానే ఉంటది.
తను హ్యాపీగా పెళ్లి చేసుకొని ఉందండి. పెళ్లి చేసుకొని పిల్లని కానది.
హ్మ్.
తెలుసా?
హ్మ్.
అన్ అంటే ఒక ముందు వెనక ఆలోచించకుండా ఫ్యామిలీస్ అంటే హెల్ప్ చేసే చేతినే నరికేస్తారు.
హ్మ్. హ్మ్.
మనం ఎవరైతే సాయం చేస్తామో వాళ్ళ చేయినే నరికేస్తారు.
హ్మ్.
సో, అక్కడి నుంచి నేను ఫ్రెండ్‌షిప్ కానీ, మనుషుల్ని నమ్మటం కానీ కంప్లీట్‌గా మానేశాను.
హ్మ్.
ఇంక అస్సలు బాబోయ్! అందుకే నాకు నాకు డాగ్స్ అంటే చాలా ఇష్టం అండి.
హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడి నుంచి ఇంకా బాబోయ్! అది చాలా బ్యాడ్ మూమెంట్ నా లైఫ్‌లో.
మీ దగ్గర పెట్స్ ఉన్నాయా?
యాహ్! పప్పీ ఉంది.
ఏం పప్పీ ఉంది?
సిజు.
షిట్జు.
నేను ట్వెల్వ్ డాగ్స్ పెంచానండి ఇప్పటి వరకు.
అబ్బో!
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి.
ఓకే.
నాకు యానిమల్స్ అంటే చాలా ఇష్టం. ఇంట్లో కూడా చిన్నప్పుడు మేము కోడి పెంచుకుంటే దాన్ని ఎంతో ముద్దులాడుతుండే మా డాడీ, ఏంటి ఈ పశువులు పిచ్చేంటి నీకు అంటే, యానిమల్ లవర్ నేను అంతే.
<chuckles> <chuckles> ఓకే.
చాలా ఇష్టం. ఏది పెంచుకున్నా కూడా చాలా ఇష్టంగా పెంచుకుంటాను. అవి కూడా నన్ను అంతే ప్రేమిస్తాయి.
ఆ! అవి ఆబ్వియస్‌లీ మనం ఎంత లవ్ చూపిస్తే రిటర్న్ అంతే చూపిస్తాయి.
వాటిల్లో ఉన్న ప్యూర్ లవ్ అండి అది.
Yeah! Yeah! Yeah!
నిజంగా ఏం ఎక్స్‌పెక్ట్ చేయలేని లవ్ అది.
Yes. Yes.
అది మనుషుల్లో ఉంటే ఎంత బావుండేదో.
చాలా బావుంటది.
<laughs> అదే కదా!
అందరూ హ్యాపీగుంటారు అట్లుంటే. యెస్.